అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో భూ కబ్జాదారులు ఎక్కువైపోతున్నారని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో మేము ఐదు మండలాల్లో కూడా విన్నవించుకున్నా కూడా ఏ ఒక్క తహసీల్దారు కూడా కబ్జాదారులపైన చర్య తీసుకున్నటువంటి పాపాన పోలేదు. ఇప్పుడు ప్రజెంటు చిట్వేలు మండలంలో ఆ మండలం ఇప్పుడు ఎక్కడ పట్టినా కానీ భూములకు భూముల వాల్యుయేషను పెరిగిపోవడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి భూ కబ్జాదారులు రాజకీయ నాయకులు అండదండలతో మరి చిట్వేలు మండలం తిమ్మాయిపాలెం పంచాయతీ సర్వే నెంబర్ రెండులో దాదాపు పది ఎకరాలు ఒక భూ కబ్జాదారుడు భూ కబ్జాదారుడు కబ్జా చేసినా కూడా అతని పేరు బాలాజీ, అతను లాయరు కాబట్టి అతను కబ్జా చేసి దోసుకుంటూ అమ్ముకుంటూ లక్షల రూపాయలు దోసుకుంటున్నట్టు దోసుకు దోసుకుంటున్నా కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా మేము అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి తహసీల్దార్ గారికి మూడు దఫాలుగా తెలియజేసినా కూడా అక్కడ తహసీల్దార్ తహసీల్దార్ చెవులో శంకుదినట్లు తప్ప నాకు వినిపించలేదు, కనిపించలేదు అన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ తహసీల్దార్ గారు వివరిస్తున్నారు. మేము తహసీల్దార్ మేము ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ సబ్ కలెక్టర్ గారు మేడం గారికి ఒకటే చెప్తా ఉన్నాం, చిట్వేలు మండలంలో అక్కడ భూములన్నీ ప్రభుత్వం భూములను కాపాడాలంటే అక్కడ ఉన్నటువంటి మండల తహసీల్దార్ గారిని వెంటనే ట్రాన్స్ఫర్ చేసి కొత్త తహసీల్దార్ గారు అక్కడికి వచ్చితే తప్ప ప్రభుత్వ భూములు అక్కడ ఉండేది, లేకపోతే అక్కడ ఒక చెంటు కూడా భూమి దక్కదు, ప్రభుత్వ భూమి దక్కదు, భూ కబ్జాదారులు చేతలు లేకపోతుంది. వాళ్ళు భూ కబ్జాదారులు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ ఆ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు నాయకుల ద్వారా భూములు దోసుకుంటూ ఉంటే రెవెన్యూ యంత్రాంగం గుడ్లు చూడడం తప్ప అక్కడ ఉన్నటువంటి భూమిని కాపాడలేనటువంటి పరిస్థితుల్లో అక్కడ రెవెన్యూ వారు ఉన్నారు. అది గమనించి ఇప్పుడు సబ్ కలెక్టర్ మేడం గారు కూడా గమనించి వెంటనే అక్కడ చిట్వేల్లో ఉన్నటువంటి తహసీల్దార్ గారిని మరి మారుస్తే తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరిగేది, లేకపోతే జరగదు. ఇలా మార్చకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో మేము మొత్తం చిట్వేలు మండలంలో ఉన్నటువంటి నిరుపేదైనటువంటి వారిని అందరినీ కూడా కలుపుకొని భారీ ఎత్తున కలెక్టర్ రేటు కలెక్టరేట్ కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా పేరు జ్యోతి చిన్నయ్య, భారత communist party C P I railway Koduru నియోజకవర్గ కార్యదర్శిని. అక్కడే ఉన్నటువంటి మండల నాయకులు తిప్పల ప్రసాద్, ఇక్కడ పెనగలూరు మండల కార్యదర్శి దానికిపెంట ఆదినారాయణ, లక్ష్మీనారాయణ, రాజా, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. కామ్రేడ్స్.